హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం పాలక్ పనీర్ పరోటా చూపిస్తాను. ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. తర్వాత అందులోకి జీలకర్ర, సాల్ట్ కొంచెం వేసి కొంచెం మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ మొత్తం పిండికి పట్టేటట్టు. నెక్స్ట్ ఇక్కడ పాలక్ ప్యూరీ చేసుకోవాలి. ఫస్ట్ పాలక్ని మనము కొంచెం ఆయిల్ వేసి పాలకూర వేసి పచ్చివాసన పోయేంతకు ఫ్రై చేసినాక కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని తీసుకొని ఇక్కడ పిండిలో వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొంచెం పాలకూర కొంచెం కొంచెం వేసుకొని మొత్తం ఒకటేసారి వేసుకుంటే ఇట్లా ఎక్కువ వాటర్ ఎక్కువ అయిపోతుంది. పిండికి తగ్గట్టుగా మీరు కొంచెం కొంచెం వేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకొని కొద్ది ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టండి. నెక్స్ట్ పన్నీర్ తీసుకోండి. పన్నీర్ని తురిమి ఒక బౌల్లో తీసుకోవాలి. తురిమి అయినా సరే మీ ఇష్టం, కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా అయినా సరే తురిమి తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఆనియన్, కొత్తిమీర, కారం, జీరా పౌడర్, సాల్ట్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీ ఎప్పుడైనా ఇది ఈవినింగ్ స్నాక్ లాగా అయినా చేసుకోవచ్చు, మార్నింగ్ టిఫిన్ లాగా అయినా చేసుకోవచ్చు. టిఫిన్ బాక్స్లకు అట్లా పెడితే బాగుంటుంది. దీన్ని ఉత్తిగా తిన్నా బాగుంటుంది, లేదంటే మనం రైతాతోటి అలా తిన్నా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కరెక్ట్ స్పైసెస్ కరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ. పాలకూర ఇట్లా తినని వాళ్ళకి మంచిగా హెల్దీ. మంచి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పన్నీర్లో ఉన్న వాటర్ తోటి ఇట్లా ముద్దలాగా చేయాలన్నమాట. రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఎన్ని బాల్స్ అయితే అన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లు మంచి మిక్స్ చేసేసుకొని హ్యాండ్లోకి కొంచెం తీసుకొని ఇట్లా ముద్దలాగా చేయాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఉత్తిగా తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. పన్నీరు కూడా చాలా హెల్దీ. మనం ఇంట్లో కూడా పన్నీర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ముందు ముందు వీడియోలో మీకు పన్నీర్ ఎట్లా చేయాలో నేను చూపిస్తాను. పాలు ఉంటే చాలు, మనం ఈజీగా పన్నీర్ కూడా వేసేసుకోవచ్చు. అట్లా మంచిగా ముద్దలు చేసేసి పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టిన చపాతీ పిండి తీసుకొని ఒక చిన్న మంచి ఇట్లా హ్యాండ్లో ఇట్లా ప్రెస్ చేసేసి దానిలో ఇట్లా గిన్నెలాగా ఒత్తుకొని అందులో అది ఇందాక మనం చేసిన బాల్ పెట్టుకోవాలి. లేదు అంటే ఒక చిన్న కొంచెం చపాతీలాగా మీరు రోల్ చేసేసి అట్లనైనా పెట్టుకోవచ్చు. నార్మల్గా మంచి మొత్తం ఇట్లా చుట్టేసేయాలి. మొత్తం ఈ పన్నీర్ స్టఫ్ అనేది కనిపించకుండా మొత్తం చుట్టేసేయాలి.
నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నానుగా, అట్లా చుట్టేసేయాలి. మొత్తం చుట్టి ఎక్స్ట్రా ఉన్న పిండిని మాత్రం తీసేసేయాలి. పిండి మళ్ళీ బయటకు వస్తే మొత్తము పీటకు మొత్తం అంటుకొని పోతుంది. మీరు ఇది చేస్తునేటప్పుడే మీరు పెంచు పెట్టేసి పెంచుని కొంచెం వేడి అయ్యేంత వరకు పెట్టుకోవాలి. ఎప్పుడప్పుడు చేసి మనము మామూలుగా చపాతీలు అయితే ఒకటేసారి చేసి తర్వాత కాలుస్తాం కదా, ఇలా అలా కాదు, ఎప్పటికప్పుడు చేసేసి కాల్చుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం ఆరితే గట్టిగా అయిపోతాయి. పిండిలో పొడి పిండిలో అద్దిచ్చేసి మనం చపాతీ చేసేసుకోవడమే. యాక్చువల్లీ ఇక్కడ నాకు ఫస్ట్ది ఫెయిల్ అయింది అని చెప్పేసి
మళ్ళీ నీకు మీకు అందరి కోసం అని నెక్స్ట్ది ఇంకోటి చేసి చూపిస్తున్నాను. ఇది మాత్రం కరెక్ట్గా వచ్చింది. ఇందాకది ఫెయిల్ అయి ఫస్ట్ది ఫెయిల్ అయిపోయింది. ఇలా మంచిగా ఓన్లీ సైడ్సే ప్రెస్ చేయాలి, మధ్యలో ప్రెస్ చేస్తే మొత్తం పన్నీర్ స్టఫ్ అంతా బయటికి వచ్చేస్తుంది. పిండి కొంచెం మనం చపాతీ లాగా కాకుండా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటేనే మనము మంచిగా చపాతీ చేయనీకి వస్తుంది.
నెక్స్ట్ మంచి చపాతీ చేసిన తర్వాత ఇట్లా పెంచు పైన వేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయినా సరే గీ అయినా సరే.
గీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇక్కడ నేను రహితాతో తింటాను.